కదండి, ఆరు టెన్సులు నేర్చుకుందాం. ఈ ఆరు టెన్సెస్లో మనం ఎట్లాగా ఈ ఫిల్ ఇన్ the blanks వేస్తాం అంటే, మీరు ఈ డాష్ల్లో ఏ వెర్బ్ పెడతారు, ఈ డాష్ల్లో ఎలాంటి వెర్బ్ పెడితే మనకు సెంటెన్స్ కరెక్ట్గా వస్తుంది అని చెప్పి మనం ఎక్సర్సైజ్ చేద్దాం. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, ఎప్పుడైనా సరే ఇట్లాంటివి వచ్చినప్పుడు మీరు ఫస్ట్ మీనింగ్ అర్థం చేసుకోవాలి, దాని మీనింగ్ ఏంటి అని. చేసిన తర్వాత అక్కడ ఏ వెర్బ్ ఎట్లా పెట్టాలి అనేది మనం చూసుకుంటాం. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు రామ డాష్ గో అని ఇచ్చాడు. Rama dash go to temple everyday అని ఇచ్చాడు. అంటే దాని మీనింగ్ మీకు ఏమర్థమైంది? రామ రోజు టెంపుల్కి వెళ్తాడు అని అర్థమైంది, అంతే కదా. ఇందులో పెద్ద కాంప్లికేటెడ్ ఏం కాదు. ఇక్కడ మనకి ఎవ్రీడే అని వచ్చిందండి, అంటే రోజు జరుగుద్దని. రోజు జరిగే పనులు మనం ఏ టెన్స్లో పెట్టాలని చెప్పాం? ప్రజెంట్ టెన్స్లో పెట్టాలి. అంటే ప్రజెంట్ టెన్స్లో అంటే ఈ ఫామ్లో వస్తుంది అనమాట. గో, డ్రింక్, ఈట్ అట్లాగే వస్తాయి కాబట్టి.